నమస్తే. నేటి సమాజం పూర్తిగా కమర్షియల్ అయిపోయిన తరుణంలో సమాజ సేవ చేయాలంటే ఒక కత్తి మీద సాము లాంటిది. కానీ అలాంటి పరిస్థితుల్లో ఒక సామాన్యుడు తన స్తోమతకు తాహతకు మించి సమాజ సేవ చేస్తూ నా ఊరు బాగుండాలి, నా ప్రజలు బాగుండాలని కొట్లాడుతున్న, పోరాడుతున్న ఒక వ్యక్తి ఎందుకు తను సమాజ సేవ చేస్తున్నాడు, ఎందుకు నాకేంటి అనే నేటి కాలంలో ఆయన ఎందుకు చేస్తున్నాడు, అవన్నీ కూడా తన మాటలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. సార్, ముందుగా మీ కుటుంబ నేపథ్యం చెప్పండి సార్.
సార్, ముందుగా మీ త్రీ టీ టీవీ వారికి నా యొక్క నమస్సుమాంజలి. సార్, నా పేరు చింతోజు రఘునందన చారి, తండ్రి అవసరం బుచ్చయ్య, కీర్తిశేషులు అవసరం బుచ్చయ్య.
సార్, మీ ఉద్యోగ నేపథ్యం ఏంది? అంటే మీ ఉద్యోగం ఎప్పుడు స్టార్ట్ అయ్యింది, ఎప్పుడు మీరు పదవీ విరమణ తీసుకున్నారు,
నైన్టీన్ సెవెంటీ నైన్ ఎయిటీలో నేను అపాయింట్మెంట్ అయినా, యాజ్ ఏ గ్రూప్ సిగా అపాయింట్మెంట్ అయినా అపాయింట్మెంట్ అయినా రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను రిటైర్మెంట్ అయినా, ముప్పై ఒకటి ఏడు రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేను రిటైర్మెంట్ అయినా.
ఏ డిపార్ట్మెంట్లో చేశారు
నేను central government sir, D O T department of telecom, ministry of communication, అందులో పనిచేసిన, సెంట్రల్ గవర్నమెంట్ అందులో డ్యూటీ చేసినాను, ఉద్యోగం చేసినాను.
సార్? మీరు తీసుకున్న నిర్ణయము నిజంగా సాహసోపేతము, ధైర్యంతో కూడినదే. అయితే మీరు చేసిన కొన్ని కార్యక్రమాలు తెలుసుకునేదంటే మీరు మీ ఊళ్ళో ఎవరు చనిపోయినా ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇస్తున్నారంట కదా, ఎందుకు అట్లా మీరు డబ్బులు ఇస్తున్నారు?
నాకు ఉన్న కాడికి నా భార్య నేను ఆరోగ్యంగా ఉంటున్నాము. భగవంతుని దయ వల్ల మాకు కలిగిన కాడికి ఎదుటి మనిషి బాధపడుతున్నప్పుడు నేను తినే బుక్కెడన్నంలో నేను నేను ఆస్వాదించేటువంటి పదార్థంలో ఎంతో కొంత వారికి, ఎదుటి వారికి, బాధపడే వారికి పెట్టుదము అనేటువంటి సదుద్దేశంతో నా నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను సార్. ఎందుకంటే బీదరికము, బీద పరిస్థితి లేని వారికి ఆ పరిస్థితిని చూసి వాళ్ళ బ్రతుకులో దుర్భరంగా ఉంది కదా, అయ్యో నేనైతే ఏమైనా సహాయం చేద్దాము అని ఒక మానవతా దృక్పథంగా నేను చేస్తున్నాను.
సార్, ఇప్పుడు సాధారణంగా ఈ ఐదు వేల రూపాయలు అంటే చనిపోయినప్పుడు కానీ పెళ్ళిలో కానీ సాధారణంగా చాలామంది డబ్బులు ఇస్తూ ఉంటారు. అయితే వారు ఏంటంటే ఒక రాజకీయ లక్ష్యం ఉండి వాళ్ళు ఈ విధంగా చేస్తూ ఉంటారు. మరి మీరు ఐదు వేలు ఇస్తున్నారంటే మీకేం లక్ష్యం ఉంది?
నాకు ఎలాంటి రాజకీయ ఆకాంక్ష లేదు సార్. నేను వారి యొక్క దుర్భర పరిస్థితి, వారి యొక్క బీద పరిస్థితి దాన్ని చూసి అయ్యో వారు బాధపడుతున్న దాంట్లో నేను కూడా సగ భాగం పంచుకున్నాం, నా తోచిన కాడికి నా బాధ నేను వాళ్ళ బాధలు నేను పంచుకుందామనేటువంటి ఉద్దేశం తప్ప నాకు ఎలాంటి రాజకీయ ఆకాంక్ష లేదు సార్. ఒకప్పుడు నేను అనుకోకుండా లీవ్లో నా స్వగ్రామానికి వచ్చిన అప్పుడు మా పెదనాన్న గారి మా కుటుంబ సభ్యులు మా పెదనాన్న గారి కుమారుడైన జానకిరాములు గారు ఆయన చాలా చావు పరిస్థితి చావు బ్రతుకు పరిస్థితిలో ఉండే. ఆయనకు జబ్బు, మహా జబ్బు, అది మామూలుగా జబ్బు కాదు, కాలేయంలో రక్తము చీము రక్తం వస్తే అటువంటి మా పాలివారు భూమిలో సమ తగాదాలు వివాదాస్పదంగా ఉన్నటువంటి మా పాలివారైనా కూడా అయ్యో మా పెదనాన్న కొడుకు అని మా అన్నయ్య కదా అని చెప్పి నా ఒంటిలో రక్తం కూడా ఇచ్చి అతన్ని బ్రతికించిన సార్. అలాంటి నా యొక్క హృదయం సార్.
సార్, మీ ఊర్లో బీదవారి పిల్లలకు పుస్తమెట్టెలు ఇస్తారని తెలిసింది. ప్రభుత్వాలే ఇవ్వలేని పరిస్థితిలో చేతులు చేసిన పరిస్థితుల్లో మీరు ఇంకా ఎందుకు వాళ్ళకు పుస్తమెట్టెలు ఇస్తున్నారు? ఎందుకు వచ్చిన ఆలోచన?
నా యొక్క నా ధర్మాన్ని నేను నెరవేర్చుకుందామనేటువంటి సదుద్దేశంతో చేస్తున్నానే తప్ప ప్రభుత్వాలు చేస్తలేవని అంటే అది నేను చెప్పలేను సార్. అది నా నా యొక్క నా సదుద్దేశంతో నేను నా చేయూత నా వల్ల కావాల్సినటువంటి చేయవలసింది చేస్తాను సార్. ప్రభుత్వం చేస్తున్నది చేస్తలేదు అది నేను ఏం చెప్పలేను సార్.
ఎందుకు వచ్చిన ఆలోచన మీకు అసలు పుస్తమెట్టెలు ఇవ్వాలని?
మరి పరిస్థితి బాగలేదు సార్, వాళ్ళ పరిస్థితి బాగలేదు. నా దగ్గర ఎంతో కొంత ఏదో ఉంది, నా నాకు కలిగిన కాడికి వాళ్ళకు చేస్తాను సార్, అంతే.
సార్, మీరు ఒక సామాజికవేత్తగా తెలుసు, అసలు సామాజిక రంగంలోకి ఎందుకు వచ్చారు మీరు?
రిటైర్మెంట్ అయిన తర్వాత నా స్వగ్రామము చేరుకున్నా. నా స్వగ్రామం చేరుకున్నాక నా యొక్క ఊరి పరిస్థితిని చూస్తే, గ్రామంలో జనాభా గ్రామ ప్రజల యొక్క పరిస్థితిని చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపించింది సార్. హృదయ విదారకంగా నాకు మనసు చెలించిపోయింది. నేను ఇన్నేళ్ళైనా కూడా రిటైర్మెంట్ అయినా కూడా నా ఊరు స్థితిగతులు దుర్భరంగానే ఉన్నాయి. ఇంకా ఏమాత్రం ముందుకు పోలేదు, ఏమాత్రం అభివృద్ధిలో కానీ ఇంకే రకమైన విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఏ రకంగా చూసినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లుగా ఉన్నది. కాబట్టి నా ఊరి గ్రామ ప్రజలను చూస్తే నాకు చాలా బాధగా అనిపించింది సార్, హృదయ విదారకమైన అనిపించింది. కాబట్టి నేను నా గ్రామం కొరకు, నా గ్రామ ప్రజల కొరకు ఏదో చేయాలి, ఏదైనా చేయాలి, నా యొక్క శాయశక్తులు నా యొక్క వీలు పడినంత వరకు వారికి ఏదో రకంగా ఎన్నో రక ఏదో రకంగా సహాయం చేద్దామని నిర్ణయించుకొని నా యొక్క సంఘర్షణ ఊర్లో జరుగుతున్నటువంటి కొన్ని అన్యాయాలు, కొన్ని చాలా అన్యాయాలు, అక్రమాలు, దాని గురించి నేను ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం అంటే ఒక సంఘర్షణ, ఆ సంఘర్షణకు నేను ఒక రెండు మూడు ఆయుధాలు ఉపయోగిస్తున్నాను సార్. సాహసము, ధర్మము, ధైర్యము. ఈ మూడు సా ఈ మూడు ఆయుధాలతోటి నేను నా ఊరి గ్రామ ప్రజలకు, నా ఊరి యోగక్షేమాల కొరకు నేను పాటు పడదామని నేను నిర్ణయించుకొని ముందుకు సాగుతున్నాను సార్.
మీరు నిరాహార దీక్షను ఒకరోజు చేశారు, మళ్ళీ విరమించారు. ఎందుకు విరమించాల్సి వచ్చింది?
మేము ముందే చెప్పాము, నిరాహార దీక్ష ఈ ఒకరోజు నిరాహార దీక్ష చేస్తున్నాము, మాకు సమస్య పరిష్కారం చేయకపోతే వారి డబ్బు రికవరీ చేయాలి, వారికి తగిన శిక్ష వేయాలి అని ఆ ఉద్దేశంతో చేసినాము. ఈ రోజు ఈ సమస్య పరిష్కారం కాకపోతే మేము ఆమరణ నిరాహార దీక్ష చేయటానికి కూడా వెనకాడము అని చెప్పాను. వారు సమస్యను పరిష్కరిస్తాము అని అన్నారు కాబట్టి ఆ రోజు ఒకరోజు నిరాహార దీక్ష చేశాం.
ఈ విషయం మీద ఎమ్మెల్యే గారి స్పందన ఎలా ఉంది? ఏం చెప్పారు తను?
వాస్తవంగా చెప్పాలంటే గౌరవనీయులైనటువంటి ప్రజాప్రతి మన జడ్చర్ల ఎమ్మెల్యే గారు అనిరుద్ రెడ్డి గారు ఈ వెలికి తీసింది అతడే. ఎందుకంటే అతని దృష్టిలో ఇక్కడ అవినీతి జరిగిందని తెలిసింది అతనికి. విచారణకు ఆయన ఆదేశించాడు. అది వాస్తవంగా నిగ్గు తేలింది. ఆయన అనుకున్నది కరెక్టే జరిగింది. ఆయన అనుమానము నివృత్తి అయింది.
సమాజ సేవ అంటేనే కత్తి మీద సాము లాంటిది. మనం ఎంత మంచి చేసినా ఎవరెవరు విమర్శిస్తూనే ఉంటారు కదా. మరి మీరు ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నా కూడా మీరు ఏమైనా మీకు విమర్శలు ఏమైనా వచ్చాయా?
కొన్ని చోట్ల విమర్శలు వచ్చింది సార్. అది ఏ రకంగా విమర్శలు అంటే, నేనంటే సరిపడకనో లేకపోతే వాళ్ళు ఏదో మొత్తం పైన వాళ్ళు దురుద్దేశంతో కొంతమంది, చాలామంది కదా సార్, ఏ కొంతమంది వాళ్ళకు ఈర్షాభావంతో ఎన్నో రకరకాలుగా ఆయనకు డబ్బు ఎక్కువ ఉంది, ఆయనకు ఏమంటారు అది డబ్బు ఎక్కువ ఉంది, బలిసి ఇస్తున్నాడు, ఏదేదో వాళ్ళ భాషలో వాళ్ళు మాట్లాడుతుంటారు. కాబట్టి నేను అవన్నీ పట్టించుకోకుండా ముందుకు పోతాను సార్. చాలా ఉన్నాయి సార్. కొంతమందికి వాళ్ళు ఆశావాహులు, రాజకీయ ఆశావాహులు, ఇతడు ఏదో ముందుకు పోయి ప్రజల ముందుకు వెళ్ళి ఇన్ని చేస్తుండు కదా, మరి ఈయన అభివృద్ధి ఇంకా పైకి పోతాడు, రాజకీయ పరంగా పోతాడు అనేటువంటి వాళ్ళలో దుర్బుద్ధితో ఆ కొంతమందికి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి సార్.
కంపెనీ వచ్చిన తర్వాత మీ ఊరిలో పోలేపల్లిలో ఎలాంటి అభివృద్ధి పనులు జరిగాయి?
ఎలాంటి అభివృద్ధి జరగలేదు. కంపెనీలు వచ్చిన తర్వాత మా ఊరిలో గుర్తింపు పొందినటువంటి ఉద్యోగాలు ఎవరు పొందలేదు. మా ఊరికి మా ఊరే కాదు, చుట్టుముట్టు ప్రాంతాల్లో కూడా ఎవరికి ఉద్యోగాలు పొందలేదు. గుర్తింపు పొందిన ఉద్యోగాలు స్థానికేతరులు మాత్రమే, ఇక్కడ వాళ్ళు మాత్రం కాదు, స్థానికుల మా స్థానికులకు మాత్రం గుర్తింపు పొందినటువంటి ఉద్యోగాలు ఎవరికి దొరకలేదు.
లేబర్లో చిన్న చిన్న పనులు పెట్టినారు.
ఏ రకమైనటువంటి లాభం జరగలేదు. నష్టము మాత్రమే, వందకు వంద శాతం నష్టమే జరుగుతుంది. ఆ యొక్క ఫార్మా కంపెనీల ద్వారా మేము ఎలాంటి డెవలప్ లేదు. అంతటి చాలా విషపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడింది తప్ప ఎలాంటి డెవలప్మెంట్ లేదు
సార్, పోలేపల్లి గ్రామ పంచాయతీలో ఒక కోటి డెబ్బై మూడు లక్షల అవినీతి జరిగిందని చెప్పేసి మీరు నిరాహార దీక్ష చేశారు.
సార్.
నిరాహార దీక్ష అంటే చాలా కఠినత్వం కూడుకున్నదండి. ఎందుకంటే పెద్ద సమస్య ఉంటేనో ఒక పెద్ద లక్ష్యం ఉంటేనే మాత్రమే నిరాహార దీక్షలు చేస్తుంటారు. మరి అంత పెద్ద ప్రాబ్లం మీ ఊళ్ళో ఏమైంది సార్?
సార్ నేను ఒక పంచాయత్ రాజ్ వార్డు మెంబరు, సర్పంచ్ కాడి నుంచి ప్రైమ్ మినిస్టర్ దాకా ఓటేసినటువంటి పౌరుని నేను. అడగటానికి నాకు ప్రతి ఒక్కరికి హక్కు ఉంది ప్రజాస్వామ్యం కల్పించిన ప్రకారంగా. అందుకనే నేను ప్రశ్నించవలసి వచ్చింది. ప్రశ్నిస్తున్నా, ప్రశ్నిస్తూనే ఉంటా అవినీతి జరిగిన చోట. కాబట్టి గ్రేడ్ వన్, గ్రేడ్ టూ ఆఫీసర్లే నిర్ణయించిండ్రు ఏమని, ఆ గ్రామ పంచాయతీ నిధులు దుర్వినియోగం జరిగింది అని నిర్ధారణ జరిగింది. అలాంటి అప్పుడు అట్టి సొమ్ము గ్రామ పంచాయతీ సొమ్ము, గ్రామ పంచాయతీకి జమైనటువంటి రెవెన్యూ ఆదాయము అది ప్రజల సొమ్ము, అది ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము. ప్రజలకు ఏమైనా ప్రభుత్వం ఆదుకుంటుంది, ప్రభుత్వమే ప్రజలు, ప్రజలకు అండగా నిలబడిసినటువంటి ప్రభుత్వము అట్టి డబ్బు, ప్రభుత్వ డబ్బును లక్షలాది రూపాయలు వెచ్చించి సర్పంచ్ సర్పంచ్ ఎన్నుకోబడ్డ సర్పంచ్ ఈ రకంగా అవినీతికి పాల్పడటము, సర్పంచ్ డిప్యూటీ సర్పంచులు ఈ విధంగా అవినీతికి పాల్పడటము అది మంచిది కాదు. అది ప్రజాస్వామ్యానికి, రాజ్య అది చట్టానికి వ్యతిరేకం. అది అలాంటి పని జరగకుండా, అలా జరిగితే అలా అలా చేయటం వల్ల, నేను నిరాహార దీక్ష చేయటం వల్ల ఇక మీదట ఎక్కడ జరగకూడదు, బాగా ఉన్న ఎక్కడ జరగకూడదు, వాళ్ళకు తెలిసి రావాలి అనేటువంటి ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో నేను నిరాహార దీక్ష చేయటం జరిగింది. అయినా అక్కడ నిగ్గు తేలటం లేదు, చాలా ఆలస్యం అవుతుంది. ఆ యొక్క డబ్బు జమ కూడటానికి జమ వారికి శిక్ష తప్పకుండా పడాలని చెప్పి ఈ రెండు ఉద్దేశాలతో నేను ముందుకు పోవటం అయింది. నిరాహార దీక్ష చేయటం జరిగింది. కలెక్టర్ గారితో కూడా పర్సనల్గా నేను మాట్లాడానండి. మొన్న పదహారు నాడు పదహారో డేట్ పదహారో డేట్ నాడు మాట్లాడాను. మేడం గారు, ఇది ఒకటి సర్పంచ్, ఒకటి ఈ సెక్రటరీ గారు ప్రభుత్వ ఉద్యోగిని సస్పెండ్ చేయటం జరిగింది. ఆ సర్పంచ్ గారికి షోకాస్ నోటీస్ ఈ నోటీస్ ఇవ్వటం జరిగింది. విచారణలు జరిగినాయి. త్రిసభ్య కమిటీ కూడా అయింది, ఏర్పరిచారు కదా మీరు. వాటి గురించి దానిలో ఒకటే ఒక సర్పంచ్ పైన సర్పంచ్ గారే చేశారనేటువంటి ఒక ఫోకస్ ఫోకస్ ఏదైతే ఉన్నదో అదే కాకుండా మేడం ఇప్పుడు ఏదైతే చెక్ పవర్ ఉన్నటువంటి జాయింట్ చెక్ పవర్ ఉన్నటువంటి డిప్యూటీ సర్పంచ్ గారు కూడా బాధ్యులే కదా. మరి వారిని ఒక ఆయనకు సర్పంచ్కు షోకాజ్ నోటీస్ ఇచ్చి నోటీస్ ఇచ్చి సెక్రటరీ ప్రభుత్వ ఉద్యోగిని షోకాజ్ నోటీస్ ఇచ్చి ఇతన్ని ఎందుకు వదిలేయటం వదలటం జరిగింది మేడం అని నేను అడగటం జరిగింది. అప్పుడు ఆమె స్పందించి ఆమె స్పందించి కలెక్టర్ గారు గౌరవ కలెక్టర్ గారు స్పందించి వారిని కూడా బాధ్యులే అని చెప్పి షోకాజ్ నోటీస్ వారికి కూడా ఇవ్వటం జరిగింది. ఈ రకంగా ఇది అన్యాయము, అక్రమము, ఇది ఎక్కడ జరగకూడదు, ఇక మీదట జరగకూడదు అని నా ఉద్దేశంతో నేను అలా సాహసం చేయవలసి వచ్చింది. ఇప్పటికీ కూడా వారికి తొందరలోనే శిక్షను, డబ్బులు రికవర్ చేయాలి, వారికి తగిన శిక్షను శిక్షను ఏర్పరచాలని నా ఉద్దేశం.
సార్, జడ్చర్ల నియోజకవర్గంలో పోలేపల్లి అంటేనే బాగా గుర్తింపు, ఎందుకంటే పోలేపల్లి సెజ్ ఉంది, ఫార్మా సెజ్ ఉంది. సో ఫార్మా సెజ్ వల్ల మీలో ఎదుర్కొంటున్న ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి?
అది పారిశ్రామిక వాడ. పోలేపల్లి జడ్చర్ల మండలంలో పోలేపల్లి పెద్ద పారిశ్రామిక వాడ. ఆరు వందల పైచిలుకు పొలాలు భూస్వాముల దగ్గర, భూ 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 యజమానుల దగ్గర, ఆ తర్వాత బీదలకు ఇచ్చినటువంటి ప్రభుత్వ భూముల దగ్గర మొత్తం పైన ఆరు వందల పైచిలుకు భూసేకరణ చేసి రెవెన్యూ వారు భూసేకరణ చేసి అప్పుడు ఏపీఐఎస్ ఉంది, టిఎస్ఐసి వారికి స్వాధీనపరిచి కంపెనీలు పడ్డాయి. ఆ కంపెనీల వల్ల అనేక అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. ఎవరికి? రైతులకు. అది ఎలా అంటే రెండు వందల నుంచి ఐదు వందల ఫీట్ల లోపల వరకు బోర్లు నీళ్లు విషమయమైనవి, మొత్తము జలము భూగర్భ జలాలు మొత్తం పొల్యూట్ అయిపోయినాయి, విషపూరితమైనటువంటి పొల్యూట్ అయిపోయింది నీరు, భూమి మట్టి కూడా ఖరాబ్ అయిపోయింది, పంటలు నష్టమైపోతున్నాయి, చేలు చచ్చిపోతున్నాయి, దిగుబడి తక్కువ అవుతున్నది దిగుబడి తక్కువ అవుతున్నది మొత్తము నీళ్లు మొత్తం భూగర్భ జలాలు, పై జలాలు, కుంటలు, ఆ పైకి వెళ్ళి ఇచ్చిన నీళ్లు పోయి కుంటలు పడుతున్నది. ఆ కుంటల నీళ్లు ఇమిడి మొత్తం పొలం పాడైపోతుంది. దానివల్ల ఎన్నో రకరకాలుగా నష్టం జరుగుతున్నది. జంతువులు చచ్చిపోతున్నాయి, మనుషులకు ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. భూగర్భ జలమే కాకుండా వాయు కాలుష్యం కూడా ఏర్పడుతున్నది. ఆల్రెడీ మేము ఎన్జిటిని ఆశ్రయించడం జరిగింది. ఒక అతడు ముదిరెడ్డిపల్లి కోజ్గి కోజ్గి వెంకటయ్య అనే అతడు కూడా ఎన్జిటిని ఆశ్రయించడం జరిగింది. నేను కూడా ఆశ్రయించడం జరిగింది. అది ఇప్పటికీ కూడా కేసు నడుస్తున్నది. వారు కూడా ఎన్జిటి వారు కూడా తీర్మానం ఇచ్చారు, రైతులకు పరిహారం ఇవ్వాలని చెప్పారు. వీరు కంపెనీ వాళ్ళు ఇవ్వటం లేదు. అది తర్వాత ఈ కంపెనీ వాళ్ళు కూడా నిరాటంకరంగా ఇప్పుడు కూడా నీళ్లు వదులుతున్నారు. నిరాటంకరంగా వాళ్ళు నీళ్లు విషపూరితమైనటువంటి నీళ్లు వెదజల్లుతున్నటువంటి కారణం వల్ల ఈ రకంగా నష్టం జరుగుతున్నది. వారు ఇంకా దానికి ఒక ముఖ్య కారణం కూడా ఉంది. పోలేపల్లి గ్రామములో చిన్న చితకా నుంచి ఒక టీములు టీములుగా ఏర్పడి ఇంకా సర్పంచులు, మెంబర్లు కొంతమంది వాళ్ళ దగ్గర వెళ్ళి ఆ కంపెనీల దగ్గర అక్కడక్కడ వెళ్ళి వాళ్ళ దగ్గర పారితోషికం అంటే డబ్బులు అడగటము, అప్పుడప్పుడు డబ్బులు తెచ్చుకోవటము. తర్వాత రాజకీయ చిన్న చితక నుంచి రాజకీయ నాయకులు గతము, ఇప్పుడు కాదు, గతము అంటే రాజకీయ నాయకులు అంటే గతము, ఇప్పుడు చిన్న చితకలు అయితే కంటిన్యూ నడుస్తుంది. గత ప్రభుత్వంలో ఉన్న ఆ రక రాజకీయ నాయకులు ఎంపీల దాకా కూడా ముళ్ళలు మూటలు అప్పగిస్తున్నారు ఈ కంపెనీ వాళ్ళు. అలాంటప్పుడు బాధితుల మేము భూములు పొడగొట్టుకున్న సెజ్ బాధితులనే కాకుండా జల కాలుష్యం, అది కంపెనీల యొక్క విషపూరితమైనటువంటి కాలుష్యంతో నా పంటలు నష్టపోతున్నాయి, మా పంట రైతుల పంటలు నష్టపోతున్నాయి. ముఖ్యంగా నేను ఆ ముజడిపల్లి, రాపల్లె రైతులు చాలా గగ్గోలు పడి ఏడుస్తున్నారు, బాధపడుతున్నాము. అప్పుడు ఈ రైతుల మాట వాళ్ళు ఎందుకు వింటారు? మమ్మల్ని లెక్క చేస్తలేరు ఆ కంపెనీ వాళ్ళు. కంపెనీ వాళ్ళ పైన రెండు వేల పది నుంచి నేను పోరాటం చేస్తున్నా, అలిపెరగని పోరాటం చేస్తున్నా. ప్రస్తుతం కూడా ఎన్నిటి కేసు నడుస్తున్నది. అది ఇది ఒక్కటి ఒక్క తీరుగా చాలా రకాలుగా కంపెనీల వల్ల మాకు నష్టం జరుగుతుంది. కాబట్టి మేము కంపెనీల వల్ల ఆ జీవనోపాధి కూలీలకు వాళ్ళకు వీళ్ళకు పనులు కల్పిస్తున్నాం అనేటువంటి ఒక సాకుతో వాళ్ళు రకరకాలుగా రైతులను ఇబ్బంది పెడుతున్నారు. కాలుష్యం, జల కాలుష్యం, వాయు కాలుష్యం, భూగర్భ జల కాలుష్యం, ఇవన్నీ వారి వల్ల నష్టం జరుగుతుంది. ఈనాటికి కారణం ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి కొంతమంది డబ్బులు ఆశించుకొని ఆశ తెచ్చుకొని చేసినప్పుడు వాళ్ళు ఎవరిని మమ్మల్ని లెక్క చేస్తలేరు, రైతులు లెక్క చేస్తారు లెక్క చేస్తలేరు. కాబట్టి ఇది చాలా అన్యాయము, చాలా దుర్భర పరిస్థితి ఏర్పడుతుంది మా ఊళ్ళో. మా ఇప్పటికే ఎన్నోసార్లు ఎన్నోసార్లు కలెక్టర్ గారికి పీసీబీ నిన్న మొన్న కూడా పోయి పీసీబీ వాళ్ళకు లెటర్ ఇచ్చిన మళ్ళీ నీళ్ళు వదులుతున్నారని. ఏది ఏమైనా కానీ వాళ్ళు మాకు ఎలాంటి న్యాయం జరు చేస్తలేరు. ఆఫీసర్లు కూడా, ప్రభుత్వం వారు కూడా మాకు రైతులను పొల్యూషన్ ఫార్మా కంపెనీల ద్వారా వెదజల్లేటువంటి విషపూరితమైనటువంటి నీళ్లు ద్వారా వాళ్ళ ఆ యొక్క గరళం నుంచి, ఆ యొక్క బాధ నుంచి మమ్మల్ని ఎవరు సహాయం చేస్తలేరు. అది ఎందాక వస్తుందో ఏమవుతుందో ఆ భగవంతుడికి రాను రాను మాత్రం పోలేపల్లి చుట్టుముట్టు గ్రామాలకు మాత్రం ప్రమాదకరమైనటువంటిది ఆ యొక్క వాతావరణం ఏర్పడింది.
మరి ఇంతవరకు ఉన్న సర్పంచ్లు మీ ఊరిని ఎలా అభివృద్ధి చేశారు? ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఏదో తూతూ మంత్రంలాగా చేసినటువంటిది మాత్రమే తప్ప ఈ చతనారెడ్డి గారు వారు సీసీ రోడ్లు వేశారు, గుంతలమయమైన ఇప్పుడు సీసీ కెమెరాలు పెట్టారు, అవి ఏమీ పనిచేయటం లేదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశారు, ఎక్కడికక్కడ ఇసుకలు పోయి సరైనటువంటి ప్లానింగ్ లేక ఎక్కడికక్కడ ఇసుకమయమై లోపల నీళ్లు మురికి నీళ్లు స్టక్ అయి ఎక్కడెక్కడ పొంగి పొరుతున్నాయి కొన్ని కొన్ని చోట్ల ఊర్లో తప్ప ఇంకా ఎలాంటి ఇతరత్ర ఎలాంటి డెవలప్ చేయలేదు. చెట్లు నాటారు, రోడ్ల వెంబడి చెట్లు నాటారు, వాటికి సరి అయినటువంటి రక్షణ లేక పెట్టిన చెట్లు పెట్టినట్లు పోయినాయి అంతే. దానికి రక్షణ లేదు, ఏమి లేదు. ప్రజాస్వామ్య ప్రజా యొక్క ప్రజల యొక్క ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటి డబ్బు వృధా అయిపోయింది. అదే కాదు, చాలా సమస్యలు ఉన్నాయి. ఒకటి, పోలేపల్లి నుంచి రాయపల్లి పోయేటువంటి రోడ్డు, అక్కడి నుంచి లంబాడి గుడ్లగడ్డ లంబాడి తండ ఆ రోడ్డు, మరియు కార్కొండ పోయేటువంటి రోడ్డు, పోలేపల్లి నుంచి కార్కొండ పోయేటువంటి రోడ్డు బ్రిడ్జి వేశారు. బ్రిడ్జి అస్తమస్త అస్తవ్యస్తంగా ఉంది బ్రిడ్జ్. ఆ బ్రిడ్జి పాడుపడ్డట్లు అయిపోయింది. బ్రిడ్జి సంపూ అసంపూర్తిగా చేసి వెళ్ళిపోయారు ఆ కాంట్రాక్టర్, వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకొని. ఆ రోడ్డు కాకుండా ఈ రోడ్డు కాకుండా మేము లంబడితండ ఎక్కడ ఉందో అని దేవులాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది ఏర్పడ్డది. అక్కడ అట్లా ఉంది రోడ్డు తోవ. ఆ యొక్క నేను కూడా ఎన్నోసార్లు మోకాళ్ళు విరిగా మోకాళ్ళు పలిగేటట్టు పడ్డ, కింద పడ్డ, ఎన్నోసార్లు పడ్డా. కాబట్టి ఈ కిష్టారం పోలేపల్లి నుంచి కిష్టారం పోయే రోడ్డు కూడా దుర్భరంగా ఉంది, గుంతలమయము. ఆ యొక్క లారీలు, నీళ్ల లారీలు ఇరవై ఆరు నుంచి ముప్పై ఆరు లారీలు, నీళ్ల లారీలు. ఆ నీళ్ల లారీలు అంటే కంపెనీలకు నీళ్లు సప్లై చేసేటువంటి ట్యాంకర్లు.
ట్యాంకర్లు,
ఆ ఇరవై ఆరు నుంచి ముప్పై ఆరు లారీలు ఫీల్డ్లలో ఎయిటీ పర్సెంట్ ఆ లారీ ఓనర్లు సెజ్జులో ఫార్మా కంపెనీ గురించి ప్రభుత్వానికి సెజ్జులో ఒక సెంటు పొలాలు పోలేదు ఎనభై శాతం వాళ్లకు. భూములు పోనోళ్ళు మా పోనోళ్ళు వాళ్ళంతా భూములు పోనోళ్ళు మేము లబోదిబం బతుకుంటున్నాం. వాళ్ళు వాళ్ళ కుటుంబాలు హ్యాపీగా ఉన్నారు. మాజీ సర్పంచులు ఏకంగా ట్యాంకర్లు, ప్లాంట్లు, ఏకంగా పైపు లైన్లు వేసుకొని కంపెనీలకు నీళ్లు అమ్ముకొని వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. మా గ్రామ ప్రజలు ఏమంటారు, రోజుగారి కూలికి కంపెనీలకు పోతారు, పోతున్నారు, కంపెనీలకు పోతున్నారు.
కూలి, దినకూలి.
మామూలుగా గుర్తింపు లేని మామూలు పోస్టులు వాళ్ళు ఏదో ఊడ్చుకం చల్లకం అది అంతే తప్ప వాళ్లకు తగినటువంటి, వాళ్లకు యోగ్యత కలిగినటువంటి, వాళ్ళ చదువులకు కలిగినటువంటి ఉద్యోగాలు వాళ్ళు కంపెనీ వాళ్ళు ఇవ్వటం లేదు. అది తప్ప మా ఊళ్ళో కంపెనీల వల్ల ఎలాంటి డెవలప్ లేదు, నష్టమే ఉంది, కష్టమే ఉంది. కాకపోతే ఆ కంపెనీల వల్ల లారీల ఓనర్లు, ప్లాంట్ ఓనర్లు, మాజీ సర్పంచులు బాగుపడుతున్నారు తప్ప సామాన్య మానవునికి ఎలాంటి ప్రయోజనము లేదు. వాళ్లకు నష్టం మాత్రమే ఉంది. మా ఊరి ఇది మా ఊరి ప్రజల మమకారం గురించి, వారి పైన నాకున్నటువంటి ఆప్యాయత గురించి బాధపడుతూ నా బాధను వ్యక్తపరుస్తున్నా. వాళ్ళు లారీ ఓనర్లు బాగుపడితే నేను ఈర్ష్యాభావం కాదు, ఇది ప్లాంట్ వాళ్ళు బాగుపడితే ఈర్ష్యాభావం అనేటువంటిది కాదు, కానీ ఇది పరిస్థితి, వాళ్ళు మాత్రమే బాగుపడుతున్నారు.
మీ జీవితంలో ఇంతవరకు సామాజిక కార్యక్రమాలు ఎన్నో చేశారు, ఉద్యమాలు చేశారు కదా, మీకు బాగా సంతృప్తినిచ్చిన అంశం ఏంటి?
సార్ సంతృప్తి తెలిసిన అంశం అంటే సార్, నేను ఏదో రకంగా నేను ప్రజల సేవ భాగ్యం నాకు దక్కుతుంది, ప్రజల సేవ చేయడానికి నాకు ఒక భాగ్యం దక్కింది అని నాకు ఒక తృప్తిగా ఉంది సార్. నాకు ప్రజలకు నా ఊరు గ్రామం ముందు, నా ఊరు గ్రామం, ఆ తర్వాత విషయం నాకు నా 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 ఊరు, నా ఊరు గ్రామం, నా ఊరు ప్రజలు, వాళ్లకు నేను ఏదో రకంగా ఎంతో కొంత నేను చేయగలుగుతున్నా అనేటువంటి సంతృప్తి మాత్రం నాకు ఉంది సార్. ఇంకా నేను చాలా చేసేది ఉంది సార్. ఆ యొక్క భగవంతుని దయ వల్ల నాకు ఆయురారోగ్యం మంచిగా భగవంతుడు నేను నాకు ఇష్టం అంటే కోరిక నాకు ఇంకా ఎక్కువ బ్రతకాలనేటువంటి ఉద్దేశం కాదు సార్. నా ఊరు ప్రజల కొరకు సేవ చేయటానికి అవసరం పడితే మా ఊర్లో రోడ్లు ఊడటానికి, మోరీలు సాఫ్ చేయటానికి కూడా నేను రెడీగా ఉన్నా సార్. ఇంకా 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 ఎన్నో పనులు చేయటానికి మా ఊర్లో సేవ చేయటానికి నాకు తృప్తి కలిగ ఇంకా తృప్తి కలిగించుకోవటానికి నేను ప్రయత్నం చేస్తాను సార్.
సార్, నేటి సమాజంలో నాకేంటి, నాకెందుకు అనే ధోరణిలో సమాజం ఆలోచిస్తున్నారు. సో ఇలాంటి పరిస్థితులలో మీరు యువతకి ఇచ్చే సందేశం ఏంటి?
యువతకు నేను ఇచ్చే సందేశం ఇదే సార్. ఏమిటంటే భావి భవిష్యత్తు పౌరులు మీరు, భావి భవిష్యత్తు మీ చేతిలో ఉంది కాబట్టి మీరు స్పందించాక తప్పదు. మీరు స్పందించాలి, మీరు ముందుకు రావాలి, మీరు ముందుకు వచ్చి మీరు ముందడుగు వేయాలి. ఎలాంటిది ఏదైతే అవినీతి జరుగుతుందో, అక్రమం జరుగుతుందో వాటిని ప్రశ్నించాలా. మీరు ప్రశ్నిస్తే అన్ని గ్రామ ప్రజలు మేలు జరుగుతుంది, మనకు మేలు జరుగుతుంది అని వాళ్ళకి ఇచ్చేటువంటి సందేశం నాది సార్. ఇప్పుడిప్పుడు జరుగు ఇప్పుడిప్పుడు వాళ్ళు కూడా మేల్కొంటున్నారు. ఆ యువత కూడా మా ఊర్లో, మా గ్రామంలో యువత ఇప్పుడిప్పుడు మేల్కొంటున్నారు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా స్పందిస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడిప్పుడు స్పందన వస్తుంది, వాళ్ళది కూడా వస్తుంది సార్. తప్పకుండా వాళ్ళు యువత, మా ఊరు యువత కూడా వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళకి తెలిసి వస్తుంది, వాళ్ళు కూడా ముందుకు వస్తుంది సార్. అన్ని వాళ్ళు కూడా ప్రయత్నాలు చేస్తారు, అమ్మని అన్ని గమనిస్తున్నారు. వాళ్ళు కూడా ఇలాంటి వాటిని వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు.
చూశారు కదా, నేటి సామాజికవేత్త సమరంలో సామాజికవేత్త రఘునందన చారి గారు తన ఊరి అభివృద్ధి కోసం, బాగు కోసం చేస్తున్న పోరాటాలు, చేసిన సేవా కార్యక్రమాలు, తన ఆలోచన లక్ష్యం ఏంటి, యువతకి ఏ విధంగా సందేశం ఇచ్చారు, అనేక అంశాలను మనం ఈరోజు చర్చించాము. సో ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి వీడియోల వల్ల ఇంకెంతో మంది స్ఫూర్తి పొంది ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మమ్మల్ని ఆదరించండి. అదేవిధంగా సార్ కూడా మీరు సపోర్ట్గా ఉండండి.